హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. నేను యాక్చువల్గా రీసెంట్గా కర్నూలుకి వెళ్ళాను కదా, కర్నూలులో ఫేమస్ అయిన కొండారెడ్డి బ్రిడ్జ్ గురించి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. నేను ఇంతకుముందు దీన్ని కొండారెడ్డి బ్రిడ్జ్ అనుకున్నాను అనమాట, కానీ ఇది కొండారెడ్డి బుర్జ్ అనేది నాకు వెళ్ళినాకనే తెలిసిందనమాట. ఈ బ్రిడ్జ్ మీరు ఎవరైనా చూసారా, ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. దీనికి ఆపోజిట్లోనే పార్క్ ఉంటుంది, చాలా చాలా పీస్ఫుల్గా బాగుంది. ఈ పార్క్లో మనకి లేజర్ షో కూడా అవుతుంది అనమాట. ఈవినింగ్ 7 or 7:30 అనుకుంటాను, మేము ఆ టైంకి వెళ్ళినాం అనమాట. అప్పుడే లేజర్ షో అవుతుండే అనమాట. లేజర్ షో అయినప్పుడు అక్కడ లోపలికి ఎవరిని అలో చేయరనమాట, అందరు ఇక్కడ కూర్చొని చూస్తారు. ఆ లేజర్ షోలో మన ఇండియాలో అవుతున్నాయి అన్నీ మనకు అక్కడ చూపిస్తారనమాట. అసలు ఈ కొండారెడ్డి బుర్జు గురించి మీకు ఏమైనా స్టోరీ తెలుసా? నేను తెలుసుకున్న వరకు అయితే ఏదో కొంచెం తెలుసు, నాకు తెలిసిందే నేను మీకు చెప్తాను అనమాట. ఇది ఈ కొండారెడ్డి బుర్జు అనేది మొత్తం 4, ఇది ఒక కోట అనమాట. ఫస్ట్ ఇందులోనే 4 పిల్లర్స్ ఉంటాయన్నమాట. ఈ ఒక్క పిల్లర్ ఉన్న దాన్ని కొండారెడ్డి బ్రిడ్జ్ అంటారు, మిగతా 3 పిల్లర్స్ ఏమో పడిపోయినాయి అని అంటారు. నాకు అంటే నేను కనుక్కున్న దాని ప్రకారం చెప్పిందనమాట. అందులో ఆ 3 పిల్లర్స్లో ఒకటేమో విక్టరీ టాకీస్ పక్కకు ఉందంట, దాన్ని ఎర్ర బుర్జు అని అంటారంట. అయితే అక్కడని ఆ టాకీస్ దగ్గరనే ఆ బుర్జీ దగ్గరనే ఆ పిల్లల దగ్గరనే చిన్న ఎల్లమ్మ పెద్ద ఎల్లమ్మ అనే టెంపుల్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా మిగతా 2 పిల్లర్స్ ఏమో మన తుంగభద్ర నదిని ఆనుకొని ఉన్నాయన్నమాట. ఈ కొండారెడ్డి బుర్జినంట ఇంతకు ముందు అంటే 1930sలో ఆ టైంలో రామానాయుడు బుర్జ్ అని అనేవాళ్ళంట. ఇప్పుడేమో దీన్ని కొండారెడ్డి బుర్జ్ అని అంటున్నాం. దీనికి మనకి లోపలికి ఎంట్రీ కూడా మొత్తం ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. మేము వెళ్ళినాం అనమాట. స్టెప్స్ అయితే చాలా చాలా హైట్లో ఉన్నాయి అనమాట. కిందకి దిగడము అయితే ఇట్లా గృహలాగా ఉందన్నమాట. దాని లోపలికి వెళ్ళి దిగాలన్నమాట. చాలా హైట్ ఉన్నాయి మెట్లు. ఎవరైనా ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే వెళ్ళొద్దని అనుకుంటున్నా. ఇదేమో లోపలికి ఇది ఒక లోయలాగా ఉందన్నమాట. నాకు లైటింగ్ అంత మీకు చూపిద్దామంటే అంత క్లియర్గా కనిపించలేదన్నమాట. లోపలికి లోయలాగా ఉందన్నమాట. అది చూస్తుంటే అంటే మనకు అక్కడ డైరెక్ట్ ఈ లైట్స్ వల్ల ఎక్కువ కనిపించట్లేదు. ఇక్కడ తెలుసా పోలీస్ వాళ్ళు అసలు వీడియో తీసుకొని ఇవ్వట్లేదు. నార్మల్ ఫొటోస్ అయితే ఒక కానీ వీడియో అస్సలు తీసుకొని నేను క్లియర్గా మీకు చూపిద్దాము అది చేద్దాము అంటే అస్సలకి వీడియో అలో చేయలేదన్నమాట.
అసలు కర్నూలు అంటేనే కొండారెడ్డి బుర్జి అంటారు కదా అందరూ. ఇక్కడ పైన నించొని లాస్ట్ వరకు వెళ్ళి పైన నించొని చూస్తే కర్నూలు సిటీ మొత్తం ఆల్మోస్ట్ అంతా కనిపిస్తుంది అనమాట. మేము ఇట్లా ఒక వీడియో తీసుకున్నాం అనమాట. ఇక్కడ రీల్స్ కూడా చేసినాము. దీని ఆపోజిట్లోనే అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. అక్కడ పార్క్లో అన్ని ఐటమ్స్, ఫుడ్, ఎవ్రీథింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మెయిన్ చౌరస్తాలో ఉన్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా మూవీస్ కూడా తీశారు. ఇంకా మేము పిక్స్ తీసుకున్నాం, కానీ ఈ నైట్ టైం వెళ్ళినాం కదా, ఈ లైటింగ్స్ అసలు పిక్స్ కూడా అంత క్లారిటీగా లేవు ఆ లైటింగ్ వల్ల. ఇంకా నేను కర్నూలులో అయితే ఇది తుంగభద్ర రివర్, ఇవే ఆల్మోస్ట్ ఒక 2-3 ప్లేసెస్ చూసాను. నేను ఎక్కువ డేస్ లేను కదా. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.